ఎన్నో రోజుల తర్వాత తింటున్నాం మళ్ళీ మసాలా ఫుడ్. ఆటోనగర్లో ఉన్నాం మనం ఇప్పుడు, వైజాగ్ ఆటోనగర్లో. ఇక్కడ నుంచి
ఒక్కడ కాంట ఒక్కనే loading.
కాస్ట్ వచ్చేసి యాభై రెండు వేలు పడ్డాయి రెండు టైర్లకి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Mana truck vlogs. ఇప్పుడు మన భీముడు అయితే వచ్చేసిండు. ఇక్కడ టైర్లు తీసుకున్నాం ఒక రెండు టైర్లు. యాక్చువల్గా మనకి ఒక టైర్ అనేది బాగాలేదు, ఇంతకుముందుకు స్టెపిన్ టైర్ కూడా లేకుండా కదా, అందుకని ఒక జత తీసుకున్నాం. ఆ జత తీసుకుంటే ఇప్పుడు ఒక టైర్ పలిగిందనమాట. ఆ పలిగిన టైర్కి ఇంకోటి జత చేసి కొత్త టైర్లు వేసేసి మిగిలిన టైరు స్టెపిన్కి వేసేసుకుంటాం. ఇప్పుడు మన రామునికి అయితే అన్ని సెట్ ఆల్ సెట్ అయినాయి చూసిరుగా. మన పని కూడా చేయించినాం, రెండు బండ్లు కలిపి పెడుతున్నాం. మన అప్పారావు గారు వచ్చిండు, అప్పారావు గారి బండి మా బండి మొత్తం కలిపి జార్స్ కూడా అనమాట. మనతో పాటు సతీష్ కూడా వస్తున్నాడు అనమాట. సతీష్ వాళ్ళ రెండు బండ్లు, మా మూడు బండ్లు, మొత్తం ఐదు బండ్లు ఒకటే లైన్లో వెళ్తున్నాం. మళ్ళీ బుజ్జి బుజ్జి అని అడుగుతారు కదా, బుజ్జి గురించి కూడా చెప్తున్నా. అది వచ్చేసి ఢిల్లీలో ఉంది, నెక్స్ట్ ట్రిప్లో అది కూడా వస్తుంది. మొత్తం ఆరేడు బండ్లు కలిసి నెక్స్ట్ ట్రిప్ కూడా ఒక దగ్గర ప్లాన్ చేస్తున్నాం అనమాట. అన్ని బండ్లు ఒకే దగ్గర ఫస్ట్ టైం ప్లాన్ చేస్తున్నాం. అండ్ నెక్స్ట్ వీడియోలో అయితే మన బుజ్జి కూడా వస్తుంది. ఇప్పుడు టైర్లు తీసేసుకొని వచ్చి కొత్త టైర్లు ఫిట్ చేసేసుకుందాం. దానా అటు
ఇంకా టైర్ పేలిపోయింది.
పలిగిపోయింది, ఏం కాదులే, ఇదే టైర్ పలిగిపోయింది. ఏం చేస్తాం, మన గాచారం బాగాలేదనుకోవాలి.
మంచిగా
మొత్తం ఇలా నాలుగు టైర్లు ఉన్నాయి. నాలుగు టైర్లు మనయే కాదు, ఈ రెండు వచ్చేసేమో రీబటన్ చేయించాడు అనమాట. ఈ అప్పారావుకి ఆయన కూడా వేయించుకుంటాడు, ఆయన బండి తెచ్చి పెట్టిండు. ఆయన ఏమో రీబెల్ట్ చేయించుకుంటు పాత టైర్లు ఉంటాయి, మనమేమో డైరెక్ట్ కొత్త టైర్లు తీసుకున్నాం. ఇక ఈ పలుగుడు గిలుగుడు ఈ వద్దుగా మనం కొట్టే కొట్టుడికి అని చెప్పేసి రాళ్ళు ఎక్కితే రప్పలు వెళ్తే పలుకుతున్నాయి అని చెప్పేసి మంచి టైర్లు పట్టుకొచ్చిన. వీటిని ఏమంటారంటే ఇటు మోడల్ వచ్చేసి M R F S three C eight plus అంట. ఈ ఎంత కాస్ట్ వచ్చేసి యాభై రెండు వేలు పడ్డాయి రెండు టైర్లకి. పట్టరా నాన్న, యాభై రెండు వేలు పడ్డాయి. ఇది తీసుకొని వేసుకుంటే ఇప్పుడు మనకి జర బందోబస్తుకునే బటన్ కూడా చూస్తారు, గ్రిప్పు గ్రిప్పు చూడరు ఎట్టుందో. మన బిస్కెట్లు బిస్కెట్లు ఉన్నట్టు ఇంత ఇంత బద్దలు బద్దలు వచ్చింది.
బాగుంది, మందం బాగుంది, మందం బాగుంది.
వేసి కొడితే రప్ప రప్ప పోతాయి ఇక బండి.
కింద లేపు, కింద లేపు.
పట్నానా రవి, ఇప్పుడు ఉంటుంది సరదా చూడు. ఈ ట్రిప్లో మనకి మామూలు కామెడీ ఉండదు. యాదన్న తాత, మన అప్పారావు, ఈ మన ప్రసాద్ గాడు మొత్తం వంటలో సరదా సరదా ఉంటుంది. ఇవి వచ్చేసి మన అప్పారావు. రీబెల్ట్ చూస్తే మనం చూసుకోవచ్చు ఎంత బాగుందో మంచిగా. ఏమన్నా మనకు సాపు అరిగిన టైర్లు ఉంటే సన్నగా లాస్ట్కి వచ్చింది స్టేజ్ అన్నప్పుడు రీబెల్ట్కి ఇచ్చేస్తే ఇట్లా చేసిస్తారు. పదివేల ఐదు వందలు రెండింటికి.
రావునికైతే నేను అన్ని పనులు కరెక్ట్గా చేయించినాము. ఇప్పుడు భీముడు వచ్చిండు, రాత్రి నాలుగున్నరకు వచ్చిండు. నేను నాలుగు టైర్లు తెచ్చినాము భీమునికి. తెచ్చి ఇక పౌడర్ అయితే వేపిస్తున్నా. వేపించి ఇక బండికి మనమే పోతాం. ఇక ఆ బండి మళ్ళీ డ్రైవర్ ఒక చెప్తా, డ్రైవర్ ఒక చెప్పి ఈ బండికి నేను వెళ్తా ఇక. ఎందుకంటే అలా గొప్ప చెప్తే ఈ కొత్త బండి ఎంత ఖరాబ్ ఖరాబ్ చేస్తారు ఇక. ఇప్పుడైతే నేను వెళ్తా ఈ బండికి. ఎందుకంటే భీముని మనం ఇష్టపూర్తిగా కట్టించుకున్నాం దగ్గర ఉండి మనం వెళ్ళిపోవాలి ఇప్పుడు. ఏ తమ్ముడు మంచి లోపల పౌడర్ కొట్టినావా నాన్న? లోపల టైర్కు పౌడర్ వేసినావా?
హిందీలా హిందీలా
హిందీ మరి హిందీ कुछ भी नहीं है जी।
తెలుగు రాదే వాళ్ళకి, హిందీలా లోప అందరు పోరా డాలే క్యా పూచరా.
ओ अंदर पाउडर डालना है क्या? ठीक है ठीक है, मेरे कुछ भी नहीं आएगा देखने क्या।
ఠీక్ ఠీక్.
కుछ भी नहीं आएगा देखने का. ఏంది ఇది సిగరెట్ అంటున్నావు?
అరే ఏమా ఏంది నాకు తలకాయ పని చేయలేదు, ఇది కాల్చుకుంటే పని చేస్తుంది.
పాత టైర్లకు వేసినట్టే కొత్త టైర్లకు కూడా పౌడర్ వేసి మంచిగా పెట్టేస్తారు. మళ్ళీ మన అన్ని టైర్లకు ఎప్పుడు పౌడర్ వేయించుకుంటే అప్పుడు వేయించుకుంటే సరిపోతుంది. ఈ హెవీ టైర్స్ ఈ మంచిగా చూసుకోవాలి.
బటన్ మాత్రం బాగున్నాయి షర్ట్, ఇవి సూపర్ ఉన్నాయి.
ఎట్లా అనిపిస్తుంది నీకు అవి చూస్తుంటే?
ఏహే జబర్దస్త్ ఉన్నాయి, ఎట్లా అనిపిస్తుంది ఉంది.
వీల్ బోల్ట్లో దానికోటి దీనికోటి ఇరిగింది, రెండు తీసుకొచ్చి చేసేసినాం అనుకో పని అయిపోతుంది. ఒకటి ఇరిగినప్పుడు దాని పక్కదానికి ఎఫెక్ట్ పడుతుంది వేయకపోతే, అందుకనే కొత్తది ఇచ్చి వేసేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ఎట్లా టైర్లు ఎక్కుతున్నాం కాబట్టి మనం కూడా వేసుకోవచ్చు, దానికి పెద్ద విషయం కాదు.
భీమునికి అదే టైర్లు వేయించినాము. మరి loading ఒక్కడే ఫోన్ చేస్తున్నాం ట్రాన్స్పోర్ట్ వాళ్ళు. ఎప్పుడు పోయినా టెన్షన్ టెన్షన్ ఉంది. ఇప్పుడు పొద్దున్న టిఫిన్ చేసినాం అంతే, అన్నం కూడా తినలే.
మొత్తం మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు అయింది బిల్లు. అంటే పౌడర్ కొట్టించినాం, ఆ కొత్త టైర్లు ఫిట్టింగు, తీసుడు వేసుడు అంతా మొత్తం ఛార్జెస్. అయితే మన పలిగిన టైర్ ఉంది కదా, పలిగిన టైర్కి ఐదు వందల రూపాయలు మైనస్ చేసిర్రు. ఇది అమ్మేసినాం అనమాట. ఈ నుంచి చూస్తే ఎంత మంచిగా ఉందో చూస్తురుగా, టైరు చక్కదనంగా ఉంది. అది లంగోట అన్న అవసరం వస్తుంది కదా, లంగోట కూడా ఖరాబ్ అయిందనా?
మొత్తం పోయింది.
ఆహా, అంతా పోయిందంట. టైర్ ఎంత మంచిగా ఉందో చూస్తారు కదా. ఇది దీని అవతారం ఇటు సైడ్ చూసిరు అనుకో, ఇంకో పలిగిపోయింది. దీనివల్ల ఇక మనం ఇప్పుడు కొత్త టైర్లు తీసుకోవాల్సి వచ్చింది.
गाड़ी नंबर लिख दीजिए, जिसको ले जाना है उसका गाड़ी number
ఇది వచ్చేసాం మన అప్పారావు గాంధీ. చెప్పరా బండి నెంబర్.
five eight double nine A P thirty nine
ఇది మన Apparao Gandhi five eight double nine.
double nine.
అలా రిటర్న్ వచ్చినప్పుడు ఆ టైర్ తీసుకొని వెళ్ళిపోతాం, loading కి వెళ్ళిపోవాలి ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా. పారా బండి మలిపేసుకోవాలి ఇక్కడ నుంచి. రెండు బండ్లకి ఇక పౌడర్ కొట్టుడు అయిపోయింది, మంచిగా టైర్లకి బందోబస్తు చేయించినాం, కొత్త టైర్లు వేసినాం. ఏడ రోడ్డు మీద ఏ ఇబ్బంది లేకుండా వెళ్ళిపోవచ్చు ఇక. చూడే బండ్లు ఏమైనా రాగాలి అనుకుంటే అప్పుడు.
Right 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 right
ఆటోనగర్లో ఉన్నాం మనం ఇప్పుడు, వైజాగ్ ఆటోనగర్లో. ఇక్కడ నుంచి మనం పోర్టుకి వెళ్ళిపోవాలి, మూడు బండ్లు కలిసి పోర్టుకి వెళ్ళి లోడ్ చేయించుకుంటే ఇంకా ఊరుకుడే ఊరుకుడు కంటిన్యూగా
bus bus టాటా వేసి వస్తుంది జరా. బస్ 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 చాలు.
ఉంటుంది. అది నోలి దోలేసరికి పికప్ డిఫరెంట్ ఉంది.
అదే అలవాటు ఉన్నది
వచ్చారా
కదా.
తాతకి ఈ బండి అంటే ఫస్ట్ నుంచి ప్రాణం. అప్పుడు కొత్తగా అబ్బు వాళ్ళకి ఇచ్చి పంపిస్తున్నప్పుడు కూడా ఏడ్చిండు బాగా. అందుకనే ఇక మన బండి వచ్చింది కదా మహేష్, ఇది తీసుకుందాం ఇది తీసుకుందాం అని చెప్పేసి అంటే ఇక దీనికి వచ్చినాం. మళ్ళీ ఏ బండి అందుబాటులో ఉంటే ఆ బండికి వెళ్ళిపోతూనే ఉండాలి అన్నట్టుగా మళ్ళీ ఇప్పుడు దీన్ని ఎక్కినాం. ఇక దానికి అన్ని సెటప్ చేయించినాం కదా, ఇది కూడా ఒక ట్రిప్ ఇప్పుడు పోయి వస్తుంటే మనకు అర్థమవుతుంది ఎట్లుంది ఏంది. ఎక్కేసినాం ఇక పెద్ద రోడ్డు. ఇక్కడ నుంచి మన శీలానగర్ వెళ్ళిపోవాలి. మన బండి నిన్న మొత్తం నిన్న మన నైట్ నుంచి మన నైట్ నుంచి మన బండి శీలానగర్లోనే ఆగింది. నమస్తే అన్నయ్య, బాగున్నావా? చెప్పాలన్నయ్య మీరే. నిన్న వచ్చాం.
ఎటో పోర్టుకా విసిటియా? ఓకే కానీ loading జార్సుగూడ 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 బొగ్గు శీలానగర్. ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటే మనకు ఆ టోల్గేట్ వస్తుంది, శీలానగర్ టోల్గేట్ అంటారు దాన్ని. ఆ టోల్గేట్ దాటేసి వెళ్ళి మనం లెఫ్ట్ తీసుకుంటే పోర్టుకే. ఎన్ని రోజులు అయ్యి వచ్చి, మస్తు రోజులు అవుతుంది పోర్టుకు వచ్చి. మన పోర్ట్ రోడ్లో ఇది ఒకటే ఉంటుంది టోల్గేటు, ఈ రోడ్డుకు మళ్ళగానే. అక్కడ పోయినాక మనకి ఏది గతి ఉండదు, ఇక వంట చేసుకోవడానికి కూడా టైం ఉండదు. దమ్మ దమ్మ loading అంటారు, అటు అంటారు ఇటు అంటారు బిల్. ఇట్లాంటి పరిస్థితులలో మనకి పార్సల్ అనేది కంపల్సరీ తీసుకొని పోవాలి. వంట చేసుకోవడానికి టైం ఉండదు. మనం పొద్దుగాల వంట చేసుకోలేదు, వంట చేసుకొని పెట్టుకుంటేనన్నా ఫుడ్ తినవచ్చు అడిగి పోయిన తర్వాత. హడావిడి హడావిడి ఉంటుంది కాబట్టి ఫుడ్ మనం పార్సల్ చేసుకొని పెట్టుకుంటే మనకు కడుపు నిండా తిని మంచిగా పని చేసుకోవచ్చు. ఆ పట్టాలు కట్టే పని ఉంటుంది, ఆ బొగ్గంతా అటు ఇటు సెట్ చేసుకోవాలి, ఆ బొగ్గంతా దుమ్ము ధూళి ముక్కులో పోతుంది నోట్లో పోతుంది, అంతా ఆగమాగం ఉంటుంది పరిస్థితి పోర్ట్లో పోతే బొగ్గు loading కి. చూస్తారు కదా మన అప్పారావు ఇక్కడ బండి ఆపిండు, పోర్ట్ రోడ్ అని చెప్పేసి మనకి ఇక్కడ పెద్ద బోర్డు ఉంటుంది. Railway station, port road, convent junction, H P C L, I N S Dega అంట. అక్కడ రైట్ సైడ్లో ఒక హోటల్ ఉంటుండే, ఆ హోటలు బంద్ చేసిరంట. ఏడ రా హోటల్?
రింగ్ అవుతున్నా.
అక్కడ రింగ్ అవతల హోటల్ ఉంటుండే, ఆ హోటల్ బంద్ చేసిర్రు. ఇప్పుడు మా పరిస్థితి ఏంది, బండిలో ఉప్మారావు ఉంది, ఇంకా అన్నం వండాలి కూర వండాలంటే టైం ఉండదు. ఉప్మారావు అయితే ఉంది, ఉప్మా అలా పోసినవా, పోపు గింజలు వేసినావా, తాత ఎట్లా ఉండగా పోపు గింజ పోపు గింజలు వేసి ఇంత రవ్వ పోసి నీళ్ళల్లా టిట్టా కలిపి ఇక నప్రో బుక్కటి తిన్నాం అనుకో అయిపోతుంది పచ్చడి వేసుకొని. అదే పని, ఏం చేయలేము అంతకు మించి. మేము వెళ్ళిపోతున్నాం ఇక. మా ప్రసాద్ గారు వచ్చేసారి టైం పడుతుంది అంట, ఆడ తీసుకొస్తా అన్నాడు. ఏమన్నా తీసుకొస్తా పార్సల్, మీరు వెళ్ళిపోర్రి కాంట దగ్గర పెట్టుకోర్రి, నేను వచ్చేస్తా కాంట దగ్గరికి అన్నాడు. మేము కాంట దగ్గరికి వెళ్ళిపోతున్నాం ఇక. వీడు ఎక్కడ తీసుకోతుండేమో అర్థమైతలే, వాడు పోతూనే ఉన్నా, వెనకాల నేను పోతూనే ఉన్నా. మనకు ఏడికి రావాలి ఏందనేది మనకి చెప్పలే. డైరెక్ట్ ఆయనకు ఫోన్ చేస్తే మనం తీసుకుపోతా ఉండు. దుమ్ము దుమ్ము అయినా చూడరు చెట్లు అయితే ఎంత మురికి మురికి ఉన్నాయో. ఒక గంట సేపు మన డోర్ తీసి పెట్టినాం అనుకో, మన బండి కూడా అట్లనే అవుతుంది, సేమ్ బొగ్గు బొగ్గు నల్లగా. మనకు ఆ ఒరిస్సా కాంట ఒకటే తెలుసు, ఒరిస్సా కాంట ఇంకో కాంట ఉండదు కానీ ఎదురుగా ఎదురుగా ఎదురుగానే ఉంటాయి రెండు కాంటాలు. లోపలికి అయితే వచ్చేసినాం. ఇక్కడ ఇక్కడ నుంచి మొత్తం అన్నీ మన బండ్లే కనిపిస్తాయి. ఎన్ని బండ్లు ఉన్నాయి చూడు లైన్లో పోతున్నాయి. అటు రైల్వే గేట్ పడ్డట్టుంది.
రైట్ రైట్ రైట్.
లైన్లో చూడరు ఎన్ని బండ్లు ఉన్నాయో, అన్ని బొగ్గుకు వచ్చినాయి. దీంట్లో రెండు రకాల బొగ్గులు ఉంటాయి. లైట్ వెయిట్ బొగ్గు ఉంటుంది, మళ్ళీ వెయిట్ బొగ్గు ఉంటుంది. అంటే వెయిట్ వచ్చేదేమో మనకి బాడీ లోపల వస్తుంది, బాడీ హైట్ వస్తుంది. లైట్ వెయిట్ బొగ్గు బాడీ కన్నా డబుల్ వస్తుంది, క్యాబిన్ కన్నా ఎక్కువ వస్తుంది హైట్. క్యాబిన్ కన్నా ఎక్కువ రావచ్చు, క్యాబిన్ హైట్ రావచ్చు. చూద్దాం మనకు లోడ్ అయిన తర్వాత. మనది లైట్ వెయిట్ బొగ్గు loading. Hi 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 hi. సందులన్నీ తిప్పుతుండు, ఎక్కడ తీసుకుపోతే అక్కడే వెనకాలే పోతున్నాం మేమైతే. ఓ దాని చుట్టూ తిరిగినాం ఇప్పుడు, అట్టంగా వచ్చినాం మళ్ళీ ఆడికే పోతున్నాం. అరే కాంటానా, ఓకే ఓకే ఓకే, ఇక్కడ కాంటా ఉంది, అక్కడి నుంచి చుట్టూ తిరిగి వచ్చి కాంటా మీదకి పోవాలి. ఏందబ్బా ఇది ఒకటే తిప్పుతుండు చుట్టూ గిర్ర గిర్ర అని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఇంకా కాంటా దగ్గరికి అయితే వచ్చినాం మొత్తానికి. ఆ బండి కూడా వస్తే అయిపో, ఒకసారి మూడు బండ్లు కాంట పెట్టేసి పక్కకు పెట్టేస్తే loading కూడా ఒకసారి అవుతుంది. ఈ లేట్గా పెడితే ఆ బండి ఆ బండిని మళ్ళీ లేట్గా లోడ్ చేసిరు అనుకో, మళ్ళీ అది ఒకసారి అయిపోతుంది, మీ రెండు బండ్లు ఒకసారి అయిపోతుంది. బయటికి వెళ్ళుడు, బయటికి వెళ్ళినా కానీ మళ్ళీ దానికోసం ఆగాల్సి వస్తుంది అని చెప్పేసి. ఓ మన సబ్స్క్రైబర్స్ అన్న వాళ్ళు వస్తుర్రు. ఎంత
కాటాకు నూట యాభై నూట మూడు వందలు అంత అవుతుంది.
ఉన్నాయిలే, ఆరు వందలు ఉన్నాయి. హాయ్ బ్రో, అంటే అయిపోయింది, బయలుదేరుతున్నాం ఇంకా loading కి. మన బ్రో సబ్స్క్రైబరు కాదు బ్రో, ఇప్పుడు ఈయనని నేను ఇప్పుడు తాత అని పిలవాలా, మోడల్ అని పిలవాలా, అన్న అనాలా?
యాది మోడల్.
తాత అంటే ఏమైంది,
ఎంతమంది తాతలు ఉంటే నువ్వేదో ఉన్నావు.
ముసలోడే కదా, ముసలోని తాత అనకపోతే ఏమంటారు బ్రో, నాకు అర్థం కాదు. నువ్వు అలాగే చేస్తావు, తాతకే సపోర్ట్ చేస్తావు. బండి వెయిట్ వచ్చేసి పదమూడు టన్నుల తొమ్మిది వందల ఇరవై, అంటే ఇక పద్నాలుగు టన్నులు వేసుకోరాదు రే, పద్నాలుగు టన్నులు వచ్చింది. అమ్మ ఇది చూడు ఎంత దగ్గర దగ్గర ఉన్నాయి బండ్లు,
ఏది ఎంత ఎప్పుడు
డివైడర్ ఎక్కేటట్టు ఉంది.
ఎప్పుడు పెట్టారు బండ్లు
సుడు పెట్టిర్రు, రైట్ సైడ్ ఏమో డివైడర్ ఉంది. కొత్తగా వచ్చిన వాళ్ళు ఒక్కరు వచ్చిర్రు అనుకో, వాళ్ళకి ఏం అర్థం కాదు. ముందర తెలిసిన వాళ్ళు ఒక బండి ఉంటేనే కరెక్ట్ ప్లేస్కి వెళ్ళిపోతాం loading కి. ఓ మన బండి వెళ్ళిపోతుంది,
మా కట్టు తీసుకొచ్చిన వాడు.
ఆడు పోతుండు, లోడ్ కాంట పెట్టుకోవడానికి పోతుండు. మా loading పాయింట్లు అయితే చాలా బండ్లు ఉన్నాయి. మా లైట్ వెయిట్ బొగ్గు చూస్తారు కదా, చాలా హైట్ వచ్చింది. మనది కూడా అంతే అంతే హైట్ వస్తుండొచ్చు ఏమో.
ఇది మాకు దొరుకుతుందా ఇది? మీకు ఎప్పుడు ప్రసాద్ కూడా నిజంగా కట్టు వచ్చింది అదే దానికి. నాకది జీతంలో దొరకదు ఇది అయితే. ఒక్కడ కాంట ఒక్కడ loading ఏంద్రా ఆయన ఇళ్ళ కాంట ఉందిగా మరే.
అది ఇంకా కెడతాను, ఇంకా ఓపెన్ అవ్వలేదు కొత్త కాట అది.
మరి నీకు ఎప్పుడు వచ్చినా చేత బుర్ర బుర్ర ఉరుకుతీవి. మరి అనుకున్నాడు పుసుకున్న ట్రాఫిక్ జామ్ అయితే ఎక్కడ పోవాలి అనుకున్నాడు. ఫోన్లు కూడా కలవ, టవర్ రాదు. బండి చూసుకుంటా నిమ్మలంగా పోవాలి.
నేను అమ్మలేంగా వచ్చాను కదా.
నువ్వు నిమ్మనాకు వచ్చినావు. మా చుట్టూ రాత్రి సేటు ఏమన్నాడు, ఏదన్నా పోతావా నువ్వు అన్నాడు. ఏమ్మ ఎక్కడ పోను ఎక్కడ సావు నేను పోట్ల కానీ నాకేమరు కానీ అంటే ఇంకేముకుంటావు అని ఉరుకొస్తుండు. ఏం చెప్పాలి?
తాత యాది మోడల్ అనాలంట, తాత అనొద్దంట.
ఓ బండ్లు అయితే బొచ్చిన బండ్లు ఉన్నాయి, దగ్గర ఇరవై ముప్పై దాకా ఉన్నాయి. ఇప్పుడు ఏదో లోడు లైన్లో సీరియల్ పెట్టి loading.
ఆ కాటా తీసుకున్నా, కాటా తీసుకున్నాడు. ఆ తీసుకోలేదా?
బండి బయటకు వచ్చేసింది, పార్సల్ తెచ్చింది మన ప్రసాద్ గాడు. వెళ్ళి తినేస్తాం, బండ్లు loading అవుతున్నాయి దనదన. మన పట్టాలు అవన్నీ సెట్ చేసుకోవాలి, తినేసి వచ్చి పట్టాలు సెట్ చేసుకుంటాం. ఆ బండిని ఒక్కదాన్నే బయట ఉంచిర్రు, మన రెండు బండ్లు వచ్చేసినాయి లోపలికి, కానీ దాన్ని ఎంట్రీ చేసుకోలే. ఆడ ఆపేసిండు బండి. మన తాత ఫీల్ అవుతా ఉండు ఒకటే, సబ్స్క్రైబర్స్ అందరికి చెప్తుండు, తాత యాది మోడల్ అనాలంట, తాత అనొద్దంట. ఈయన వచ్చి మొరగాడయిండు, యాది మోడల్ అనాలంట.
మరి నువ్వు నువ్వు అన్నది కాక ఇంకా మందికి తాత తాత అని ఏం చెప్తున్నావు?
కొత్త చెప్పులు తెచ్చిన అవి వేసుకోవా అని చెప్పిన, అమ్మో అవి అరుగుతాయి కొత్త చెప్పులు అని బండిలోనే పెట్టిండు.
తర్వాత వేసుకుంటా అంత బూడిద బూడిద అవుతాయి.
ఈ ఏ ఎక్కడే అంటే ఆడ హోటల్ కాడ దొంగతనం చేసిండు. లేడీస్ చెప్పులు అయ్యి వద్దు, లేడీస్ చెప్పులు మంచిగా ఉంటలేదే ఈ మధ్యన, మంచి జరుగుతలే, కలలు వస్తున్నాయట అని అంటే చెప్పులు మార్చాను, కొత్త చెప్పులు తెచ్చిన డిమార్ట్ పోయి అవి వేసుకోక మళ్ళీ ఈ పాత వేసుకొని తిరుగుతుండే, అరిగిపోతాయి బొగ్గులు అని. బిర్యానీ తెచ్చిండంట, ఏది మన పంది బిర్యానీ, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, మళ్ళా ఏంది మన ఇది ఇది ఈ బిర్యానీ ఏది ఏమంటారు కానీ దాన్ని, పందికొక్కు, పందికొక్కు బిర్యానీ.
నువ్వు అన్ని గదరు మాటలు మాట్లాడతావు,
ఇలా ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకో, నాలుగు రకాల బిర్యానీలు తెచ్చిండు.
నాకు ఏదో కానీ
పార్సల్ తెచ్చావా నానా? బంగారు కొండ బుజ్జి కన్నా, నా ముద్దుల నాన్న, చిన్ని తండ్రి,
నువ్వు లోపలికి పో. అమ్మో
మా పెద్ద పెద్ద సీనియర్ డ్రైవర్. ఇదో పద్నాలుగు టన్నుల నూట ఎనభై కేజీలు వచ్చింది, దానికన్నా రెండు వందల కిలోలు ఎక్కువ. loading పాయింట్కి వస్తే భోజనం చేసుకోవడానికి కూడా టైం లేక పార్సల్ తెచ్చుకున్నాం. ఆడ బండ్లో లైన్లో పెట్టి వచ్చినాం. అమ్మ మేము ఇక్కడ తినుకుంటుంటే ఆ బండ్లు ముందర వెళ్ళిపోతట్టున్నాయి.
పోతే పోయినా ఉంటే
ఇక పోనీ అనే నేను ఊకున్నానే, ఏమో పోతే పోయిన ఉంటున్నా నిమ్మలంగా చేసుకుందామనే.
తప్పదుగా. ఇదైతే లేదు నడవదుగా.
తిండి తినకుంటే ఏంద్రా నాయన ఈ కష్టం మనకనే సపడేక రైట్ తీసుకున్నా. ఓ మసాలా ఫుడ్ రోజు తాత చేసిన వంట తినేది, మంచిగా స్వచ్ఛమైన అన్నం, స్వచ్ఛమైన కూరగాయల భోజనం, స్వచ్ఛమైన చికెన్ వండుకొని మంచిగా ఇంటి వంటలాగా తినేది.
ఇంకో ఇది కూడా చూడు,
ఇవాళ మసాలా ఫుడ్. ఈ మసాలా ఫుడ్ ఎక్కువ తినొద్దు, చాలా రోజుల తర్వాత తింటున్నాం మళ్ళా.
ఇది కోడిగుడ్లు మంచిగా వన్నా ఇది చూడు.
కాదే నువ్వు పొద్దుగల
ఏ స్మెల్ వచ్చేస్తుందా?
పొద్దులే ఎన్నో రోజుల తర్వాత తింటున్నాం మళ్ళా మసాలా ఫుడ్.
బిర్యానీ కుక్కర్ చూడు,
ఒక మాసం అది.
మా తమ్ముళ్ళు అన్లోడ్ చేయించారు కానీ పట్టాలు మర్చేయలేరు. ఇప్పుడు మర్చేసుకుంటున్నాం loading పాయింట్ల. మరి ఏంది ఇది గాలికి చూడు ఎట్టలేస్తుందో పట్ట.
మొత్తమే.
మరేగానే ఏరా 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 నానా, అమ్మ ఈ గాలి వస్తే పట్టాలు మర్చేయాలంటే ఎవరు ఇసుకో. ఇప్పుడు లైట్ వెయిట్ బొగ్గు మనకి హైట్ వస్తుంది అనమాట. యాంగ్లర్లకి మధ్యలో ఈ గ్యాప్ అంతా కవర్ చేయాలి కాబట్టి పట్టా వేసుకోవాలి సైడ్లకి. ఇగో మొన్న బోల్ట్లు తీసుకొచ్చినాం, కొత్త బోల్ట్లు. కానీ అక్కడక్కడ అయితే బోల్ట్లు లేవు, దానికి దీనికి రెండింటికి అవసరం అని చెప్పేసి ఎక్స్ట్రానే తెచ్చినాం చాలా వరకు. ఏడేడైతే బోల్ట్లు లేవో ఆడేసి ఫుల్ టైట్ చేసేస్తాం ఇక ఊగకుండా.
వేసేనా టైట్ చేస్తాను నేను. అమ్మా రావాలి తాత, తాత తాత ధీర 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 మన సాగలేదురా.
వస్తున్నా కదా
తాత రావాలి రావాలనా రావాలనా తాత రావాలి.
ఆగో
దింపు దింపు కాలు పట్టుకో, దింపు దింపు తాత కాదు పాప, దింపు దింపు.
అమ్మాయి అమ్మ గోలకు బొమ్మ నన్ను ఎత్తేసారు రాయ్ బాబు.
అమ్మ బొజ్జ కనిపోయాకి తాత రావాలి.
ఏ అమ్మ అమ్మ
అమ్మ అమ్మ అమ్మ ముసలోని ఏమో చేస్తట్టు నాయన. వచ్చేసి మనం పట్టాలు వరుసుకోవాలన్నమాట. ఇట్లా ఇది ఇక్కడ నుంచి అవతలకి వేయాలి. అవతలకి వేసి మొత్తం బొగ్గంతా నింపినాక మళ్ళీ దాన్ని ఇటు పైకి వరుసుకోవాలి. ఇక ఒక్క గిత్త కూడా బయటికి వేయాలి అది ఇక బొగ్గు, లేకపోతే మనకు బయట దారిలో కారిపోయి అంతా మళ్ళీ లాస్ వస్తుంది అనమాట. మొత్తం వేయాలి. కొంచెం మన యాంగులర్ సైజ్ కాకుండా కొంచెం అంతా కిందికి ఉన్నది అనుకో సెట్ ఇక మనకి. ఇలా పట్టుకోరా,
ఆడొకటి ఆడొకటి వేస్తారు వస్తాడు అప్పరా వస్తాడు పోనీ అమ్మ ఏదైనా
లోడ్ ఉంటే అది వేరు, ఎంటీ ఉండేసరికి అది కట్ట కట్ట అంటున్నాయి, సాగిపోయి యాంగులర్లో ఎత్తి గుంజితే కరక్ కరక్ అని సౌండ్ వస్తుంది. వెనకాల కూడా మనకి ఇట్లా జాలీలాగా అల్లేసి ఏదైనా పట్టాన లేకపోతే ప్లైవుడ్ అని ఏదైనా ఒకటి పెట్టేసుకుంటే బయటికి గారదు ఇక. ఈ సైడ్లోకి ఓకే కానీ మళ్ళీ వెనకాల కూడా చూసుకోవాలి మనకి. అంతా ఒకటే హైట్ వస్తుంది అనమాట నిండా. ప్యాకప్ బాడీ మొత్తం ఫుల్ ప్యాకప్ చేసేస్తున్నాం ఇక. బొగ్గు కాదు కదా, బొగ్గు సూర కూడా బయటికి పోవద్దు. కాలంత లేదు, కాలంత లేదు, కాలంత లేదు, కాలంత లేదు.
ఏ ఆగు
అది అది పోతుంది, పలిగిపోతుంది. అయ్యో అయ్యో తాత మూట జాగ్రత్తనే దావే తాత, దా చిన్నది ఈడ పెట్టినా. ఓకే ఓకేనా దా. మన అప్పారావు గారి బండి ప్లైవుడ్లు పెట్టాలి, మనకు యాంగ్లర్ ఉన్నాయి కాబట్టి ఇబ్బంది ఉండదు. ఈయనకి యాంగ్లర్ లేవు కాబట్టి అక్కడ తీసుకుపోయి ఒక రెండు మూడు అవి వేస్తారు, ఏమంటారు రెండు మూడు బకెట్లు వేస్తారు బొగ్గు. వేసినాక ప్లైవుడ్ నిలబెట్టుకోవాలి. స్టార్ట్ చేసి ఆ ముందలు తీసుకోవాలి. ఎందుకు ఈయన ఈయన పెట్టినామనుకో ప్లైవుడ్ పడిపోతాయి. ఆడనుకో మంచి దగ్గర ఉంటుంది కాబట్టి వాళ్ళు కొంచెం బొగ్గు వేస్తారు, నిలబెట్టేస్తే అప్పుడు సపోర్ట్ ఉంటుంది. అప్పారావు బండిలో మొత్తం డెకరేషనే ఉంటుంది ఎక్కువ. ఇక్కడ ఈయన సైడ్కి కటను, మన ఇళ్ళల్లో కటన్ ఎట్టుంటుందో దా గలవాట్ల దర్వాజా దగ్గర ఈయన కూడా అట్లా కటన్ పెట్టుకుంటు డోర్ల కాడ. ఏ ఇంత కూడా ఇబ్బంది ఉండదు ఇక, మంచిగా ఎండపోటు రాదు, ఏది రాదు. ఉన్నాయిగా దీన్ని గుంజి ఇది ఇప్పాలి, ఇప్పేసి ఇట్లా గుంజితే కథం ఇక మొత్తం ప్యాకప్ ఏడికాడికి. ఫస్ట్ మన భీముడు, తర్వాతనో మన జంబో, తర్వాతనో మన రాముడు వెనకాల మూడు బండ్లు.
అయ్యో ప్లైవుడ్ ఇరిగిపోయింది, ఇరిగిపోయింది పాపం. కాదురా వాళ్ళు ఇరిగిపోయి అంత బాధపడుతుంది, నీకు నవ్వేలా వస్తుందిరా?
మన బాధలు చూసుకుంది, ఆడి బాధలు కాదు ఇక్కడ.
ఎవరి బాధ వాళ్ళదే, మాకు ఆ బాధ ఏం లేదు. యాంగ్లర్లు ఉన్నాయి చూరు కదా, అలా అవ్వకూడదు అని చెప్పేసి మనం బందోబస్తు వెనకాల సైడ్లకి మొత్తం ఎట్లా ఏ ఇబ్బంది కాకుండా మంచిగా బెటర్గా చేసేసినాం అనమాట ప్లానింగ్. బండి అప్ప చెప్పిపోయినాం మీ ఆ బండికి, ఆ అప్పరావు బండికి పట్టా గిట్లా తార్పాలు కూడా అన్నీ సెట్ చేసుకొని ప్లైవుడ్ సెట్ చేస్తుంటే ఈయన మూడు బండ్లు పోయినాయి అంటే మూడు బండ్లు పోయినాక కూడా మంచిగా సెల్ ఒత్తుకుంటూ కూర్చుండు.
సెల్లానే పట్టుకున్నా నేను కాదు, ఆ బండి చూపించిన.
ఇంకా మళ్ళీ అదరగొట్టమంటే అదరగొట్టవా ఇక నువ్వు?
ఓ ఏ భయ్యా ఏ గాడి సిటీ దియా నా మేరే గాడి తుమ్ loading
చక్కా చక్కా తిడుతున్నాడు. నీకు తెలివిలేంది నేనేం చేయను, మరి ఏమంటుండు, నీకు తెలివిలేదు నేనేం చేయను, నువ్వు పోవాలి కానీ నువ్వు సిట్టు చూపించినావు అంటుండు.
ఎవడా తిడతా తిడతా సార్ బతరా నువ్వు
ఇక్కడ సిట్టు చూపించాలి.
మరి ఆ సిట్టి
మనది ఎన్నో నెంబరు? సరే నేను పోతే పోయి నేనేమంటలే, కానీ నువ్వు సీరియల్ ఎందుకు చూపించుకోలేవు, ఉత్తన కూర్చుని అని అంటున్నా. మళ్ళీ మనకన్నా ముందు బండ్లు వాయే లోడ్ చేయించుకోని పెట్టు లోడ్ చేయించుకొని పెట్టుకుంటే అయిపోతుందని నా బాధ.
నా ఆ బండి చూపించిన ఈ బండి చూపించిన అనుకున్నా
ఇంకో ఇరవై ఎనిమిది మనది, ఇరవై ఎనిమిది అంటే ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి మూడు బండ్లు పోయినాయి అంట. ఇరవై ఎనిమిది ఇన్నే ఆగింది చూడు, గిట్టుంది.
నేను మా భీముడు చూపించిన, నేను ఇది చూపించలే. మరి ఆడ చూపించినాం అనుకుంటే నాకెవరు.
సరేలేవా సరేలే నాదే తప్పుది. మూడు బండ్లు లోడ్ అయ్యేసరికి అయితే ఎట్లేదన్నా కానీ మనకి నైట్ పది దాటిపోతుంది అనుకుంటా. పేపర్లు కూడా వచ్చేసరికి పదకొండు అయిపోతుంది. ఇంకా మనకి మధ్యరాత్రే ఉంటుంది అనుకుంటా జర్నీ. ఇప్పుడైతే ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much, love you all, bye bye, take care, జై driver. Friends, Pranav software link వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంది. అన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఫాలో అవ్వండి, మీ ఎర్నింగ్స్ని అయితే ఎంజాయ్ చేయండి. Good luck.